అందరికీ నమస్కారం అండి. మరి ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఉపాధి శ్రామికులు ఉన్నారో వాళ్ళకి ఒక ముఖ్యమైన సమాచారం అండి. మన ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ కింద శ్రామికులు పనిచేస్తున్నారు, మనందరికీ తెలుసు కదా. ఉపాధి హామీ కింద గవర్నమెంట్ వాళ్ళకి ప్రతిరోజు పనిచ్చి ఆ పనికి తగ్గ వేతనం అనేది ఇస్తూ ఉన్నారు. అయితే ఈ ఉపాధి హామీ కింద అమౌంట్ ఏదైతే రావాల్సి ఉన్నాయో అవి బకాయిలు పెండింగ్ ఉన్నాయన్నమాట. సో వాళ్ళకి గుడ్ న్యూస్ ఏంటంటే, ఈ పెండింగ్ ఉన్న బకాయిలు చెల్లించేందుకు కేంద్ర ప్రభుత్వం 1668 కోట్లు అయితే రిలీజ్ చేసింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమన్నారంటే, ఇంకొక 4 రోజుల్లో, ఇంకొక 4 డేస్లో మే 15 నుంచి ఆగస్టు 15 వరకు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అమౌంట్ చెల్లించాల్సిన బకాయిలు అవన్నీ కూడా తీరిపోతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. కాబట్టి ఇంకొక 4 డేస్లో ఏవైతే పెండింగ్ అమౌంట్ ఎవరికైతే ఉందో, ఉపాధి హామీ కింద శ్రామికులు ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ పెండింగ్ అమౌంట్ వేతనాల కోసం, వారికి ఇంకొక 4 డేస్లో ఎవరి అకౌంట్లో వారికి క్రెడిట్ చేస్తారని సమాచారం అయితే వచ్చింది. అలాగే ఇంకా ఏదైతే పెండింగ్ అమౌంట్ ఉందో దానికి 140 కోట్లు అవసరం అవుతాయని చెప్పారు. అది కూడా త్వరలో క్లియర్ చేస్తారని చెప్పారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ చేసింది ఏంటంటే, మే 15 నుంచి ఆగస్టు 15 వరకు ఏవైతే బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయని చెప్పారు. దానికి కేంద్ర ప్రభుత్వం అమౌంట్ అనేది రిలీజ్ చేసింది. ఎంత? 1668 కోట్లు. కాబట్టి ఈ ఉపాధి హామీ కింద ఎవరైతే పనిచేస్తూ ఎదురు చూస్తున్నారో వారందరికీ గమనించండి. మీరందరూ కూడా ఈ న్యూస్ విని అలర్ట్ అవ్వండి. మీరు మీ అకౌంట్లన్నీ ఒకసారి అప్డేట్లో ఉన్నాయో లేదో చెక్ చేసుకొని చూసుకోండి. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ నా వరకు తెలిస్తే నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. మరి ఉపాధి హామీ శ్రామికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ విషయాన్ని అయితే గుర్తించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.